సింగరేణి RG two ఏరియాలో బాబాసాహెబ్ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ జయంతి వేడుకలను అధికారులు ఘనంగా నిర్వహించారు. సోమవారం ఆర్జీ టూ ఏరియాలో బాబాసాహెబ్ అంబేద్కర్ బి.ఆర్ అంబేద్కర్ నూట ముప్పై నాలుగవ జయంతి సందర్భంగా వేడుకలను సింగరేణి అధికారులు ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ఏరియా జనరల్ మేనేజర్ బండి వెంకటయ్య ముఖ్య అతిథిగా హాజరై అంబేద్కర్ విగ్రహానికి పూలమాలలు వేసి జ్యోతి ప్రజ్వలన అనంతరం కేక్ కట్ చేసి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ భారత రాజ్యాంగాన్ని రూపొందించడంలో కీలక పాత్ర పోషించి స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అనే సూత్రాలను భారతీయుల హృదయాల్లో నాటాడని, అస్పృశ్యత వ్యవస్థను ఖండిస్తూ మహిళలకు హక్కులను, బడుగు బలహీన వర్గాల రక్షణ కోసం చట్టాలను రూపొందించారని అన్నారు. అలాగే అంబేద్కర్ అందించిన ఫలాలను అందుకోవాలంటే ప్రతి ఒక్కరూ విద్యావంతులై ఉండాలని అన్నారు. అనంతరం విద్యార్థులకు నిర్వహించిన వ్యాస పరీక్షలో ఉత్తీర్ణులైన వారికి బహుమతులు అందజేశారు.
దాన్ని చూసుకొని చేయాలని చెప్పేసేసి, ఎందుకంటే సమాజం ఒక తీరులో ఉన్న సమాజం, దాన్ని ఇమ్మీడియట్గా యాక్సెప్ట్ చేయాలంటే టైం పడుతుంది కాబట్టి టైం చూసుకొని చేయాలన్నారు. అందులో భాగంగానే ఇప్పుడు మన గవర్నమెంట్, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న గవర్నమెంట్ యూనిఫైడ్ సివిల్ కోడ్ని ఎక్కడ ఇంప్లిమెంట్ చేసింది? ఎక్కడ చేసిందా? ఉత్తరాఖండ్లో చేసింది. ఆయన కోరుకున్నటువంటి యూనిఫైడ్ సివిల్ కోడ్ని ప్రజెంట్ ఉన్న ప్రభుత్వం ఉత్తరాఖండ్లో ఇంప్లిమెంట్ చేసింది. అంతకుముందు వచ్చేసి ఒకే ఒక్క రాష్ట్రంలో ఉండేది. ఆ రాష్ట్రం ఏది? గోవా. గోవాలోనే యూనిఫైడ్ సివిల్ కోడ్ ఉండేది. మిగతా దేశంలో ప్రప మన దేశం మొత్తంలో కూడా ఎక్కడ కూడా యూనిఫైడ్ సివిల్ కోడ్ లేదు. యూనిఫైడ్ సివిల్ కోడ్ అంటే అన్ని మతాలకు ఒకే రకమైన పెళ్లి కావచ్చు, ఆస్తి కావచ్చు, హక్కులు ఉండాలి. ఇప్పుడు ఉన్నట్టయితే తీసుకున్నట్టయితే హిందువులకు చాలా వరకు ఈ యొక్క స్వతంత్రం వచ్చినప్పటి నుంచి, స్వతంత్రం వచ్చిన తర్వాత ఈ రాజ్యాంగం అమలు పరిచినప్పటి నుంచి రాజ్యాంగ దాతలైనటువంటి అంబేద్కర్ అధ్యక్షతన ఒక ఆరుగురు మెంబర్స్ దాన్ని చేసినప్పటి నుంచి రెండు సంవత్సరాల పదకొండు నెలల పద్దెనిమిది రోజులు కష్టపడి దాన్ని తయారు చేసినప్పటి నుంచి కొంచెం కొంచెం ఆయన న్యాయశాఖ మంత్రికి ఉన్నప్పటి నుంచే ఇవన్నీ చేసుకుని వచ్చాడు. మోడిఫికేషన్ తీసుకొచ్చారు. కాకపోతే ఆయన అనుకున్న రేంజ్లో సాగకపోవడంతోనే ఆయన యొక్క ఈ కాలం మంత్రి పదం అంటే కుర్చీ మీంచి గుంజినా కూడా దిగని పర్సన్స్ ఉన్న టైంలో ఆయన ఆ మంత్రి పదవిని తృణప్రాయంగా వదిలేశాడు. నేను అనుకున్నది ఏమాత్రము మీరు చేయడానికి సిద్ధంగా లేనప్పుడు మీ యొక్క మినిస్ట్రీలో ఉండడం వల్ల ఉపయోగం లేదు అని చెప్పేసి వదిలేసిందంటే మీరు ఆలోచించండి, ఎవరికి మహిళల గురించి వదిలేసింది. ఇప్పటికి కూడా యూనిఫైడ్ సివిల్ కోడ్ గురించి మనకు తెలుస్తూనే ఉన్నది. కొన్ని రాష్ట్రాలలో బంధులు కథ కార్ఖానం మీకు తెలియకపోవచ్చు, లా చదివిన వాళ్ళకు బాగా తెలుసు.
ఈ కార్యక్రమంలో rescue G M K Srinivas Reddy, O C P three project అధికారి Uday Harijan, A I T U C branch secretary Jiguru Ravinder, C M O A I ప్రతినిధి Pala Naresh, workshop A G M Erranna, D G M personnel అధికార ప్రతినిధి ఎస్సీ లైజనింగ్ అధికారి ఎస్ అనిల్ కుమార్, ఇతర నాయకులు పెరుక మొగిలి, బొక్కల శ్రీనివాస్, పోచయ్య, బాదావత్ శంకర్ నాయక్, దుర్గా ప్రసాద్, అజ్మీరా కిషోర్, అన్ని సంఘాల నాయకులు, ఇతర అధికారులు, ఉద్యోగులు తదితరులు పాల్గొన్నారు.